హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నా. ఈరోజు ఇంకో కథతో మీ ముందుకు వచ్చేసా అనమాట. కథ పేరు ఏంటంటే క్షీరసాగర మథనం కథ. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం అనేది దేవతలు మరియు అసురులు కలిసి అమృతాన్ని పొందటానికి చేపట్టిన విశేషమైన సంఘటన ఇది. విష్ణు పురాణం, భాగవత పురాణం, మహాభారతం వంటి ప్రాచీన గ్రంథాలలో వివరించబడింది. ఒకానొక సమయంలో దుర్వాస మహర్షి దేవేంద్రుడికి ఒక పవిత్రమైన పరిమళ గంధం ఉన్న మాలని ఇచ్చాడు. కానీ దేవేంద్రుడు దానిని అలక్ష్యంగా తన ఏరవ మహారాజుపై వేశాడు. అది చూసిన దుర్వాసుడు కోపంతో, నీ అసభ్య వైఖరి వల్ల దేవతలు తమ తేజస్సును కోల్పోతారని శపించాడు. దీని ప్రభావంగా దేవతలు బలహీనంగా మారి మహాబలేశ్వరుడు రాక్షసరాజు బలి ఆధిక్యానికి లోనయ్యారు. దేవతలు భూలోకానికి పారిపోయి విష్ణుమూర్తిని శరణు కోరారు. విష్ణువు ఇలా చెప్పాడు, క్షీరసాగరానికి మద్దిస్తే అమృతం లభిస్తుంది. దానిని సేవించేవారు తిరిగి శక్తిని పొందగలరు. అయితే దేవతల బలం తక్కువగా ఉండడం వల్ల వారు అసురులతో, రాక్షసులతో ఒప్పందం కుదిరించుకొని సముద్రాన్ని మందించాలని నిర్ణయించుకున్నారు. మథనానికి వెరువు కట్టుగా ఉపయోగించారు, దారంగా వాడారు. ఆమె పామును మోస్తూ వృద్ధుని సహాయంగా వేశాడు. సముద్ర మథనం ప్రారంభమైన తర్వాత అనేక విలువైన వస్తువులు, వ్యక్తులు మరియు శక్తులు వెలువడ్డాయి. ఈ భయంకరమైన విషయాన్ని శివుడు నీలకంఠుడు తాగి తన గొంతును నిలుపుకున్నాడు. శుభకార్యాలకు ఉపయోగించే పవిత్ర గోవు, ఔషధ శక్తిని కలిగిన అమూల్యమైన మూలికలు, విష్ణుమూర్తి ధరించిన విలువైన మణి, పరాక్షమాల సర్వం, దేవేంద్రుని ఏనుగు, పవిత్ర జలంతో కూడిన కుంభం, స్వర్గలోక నర్తకీమణులు శివుని జంటలో స్థానం పొందాడు. లక్ష్మీదేవి క్షణమై లక్ష్మీదేవి పుష్పంలో నుండి ఉదయించి మహావిష్ణువును వర్ణించింది. చివరికి అమృతం వచ్చినప్పుడు దానిని పొందేందుకు అసురులు, దేవతలు పోటీపడ్డారు. అమృతాన్ని దేవతలకు మాత్రమే అందించేందుకు విష్ణువు మోహిని అవతారం ధరించాడు. మోహనమైన రూపంలో వచ్చిన మోహిని అసురులను మాయ చేసి అమృతాన్ని దేవతలకు అందించింది. అసురుల్లో ఒకడు రాహు మాయని గుర్తించి దేవతల వేషం వేసుకొని అమృతాన్ని సేవించాడు. కానీ సూర్యుడు, చంద్రుడు దీన్ని గమనించి విష్ణువుకు తెలియజేశారు. వెంటనే విష్ణువు తన సుదర్శన చక్రంతో రాహు తలను కోశాడు. అయితే అతను ఇప్పటికీ అమృతాన్ని సేవించినందున అతని తల రాహుగా, శరీరం కేతువుగా మారాయి.
దేవతలు అమృతాన్ని సేవించి తిరిగి బలశాలులయ్యారు. లక్ష్మీదేవి మహావిష్ణువును వరించి ఐశ్వర్యానికి చిహ్నంగా మారారు. శివుడు హలహలానికి త్రాగి నీలకంఠుడిగా ప్రసిద్ధుడయ్యాడు. రాహుకేతువుల స్థానంలో చోటు లభించింది. క్షీరసాగర మథనం అనేది ధర్మం మరియు అధర్మం మధ్య జరిగిన మహా సంఘర్షణ. ఈ సంఘటన ద్వారా శ్రద్ధ, పట్టుదల, సాహసం ఉంటే ఏవైనా అమూల్యమైన ఫలితాలను పొందగలమని ఈ కథ బోధిస్తుంది. లక్ష్మీదేవి ఈ మథనంలో అవతరించిందని భావించి ఆమెను దీపావళి రోజున పూజిస్తారు. విష్ణుమూర్తి ధర్మరక్షణ కోసం మోహిని అవతారం ధరించాడని పురాణాలు చెప్తున్నాయి. ఓకే అండి, కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కథతో వస్తాను. ఓకే అండి, బాయ్ అందరికీ.